Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో రెండు పోస్టులు పెట్టడం జరిగింది. అందులో మొదటి పోస్ట్ ఏంటి అంటే, తీర్థరూపు తండేవారికి మూవీ సాంగ్ని ఒకళ్ళు కారులో ప్లే చేసుకుంటూ మూవ్ అవుతున్న వీడియోకి సంబంధించిన వీడియోని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా రిలీజ్ చేసిన తీర్థరూపు తండేవారికి మూవీ సాంగ్కి సంబంధించింది వాళ్ళ మేనల్లుడు కాకు మా మావయ్య యాక్ట్ చేసిన తీర్థరూపు తండేవారిగా అంటూ దాని గురించి చెప్తున్న ఒక కాన్వర్జేషన్ సంబంధించిన వీడియో కూడా ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. అసలు కాకు అయితే వాళ్ళ మావయ్య మూవీ సాంగ్ని చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదే కాకుండా వెనకాల బ్యాక్గ్రౌండ్లో టీవీలో అదే సాంగ్కి సంబంధించిన వీడియో ప్లే అవుతూ ఉంది. అసలు ఈ వీడియో చూడడానికైతే చాలా బాగుంది. వాళ్ళ మావయ్య వీడియో గురించి అంత బాగా క్యూట్గా చెప్తుంది, కాకు కూడా చాలా చాలా బాగున్నాడు. వీటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.